రేపు శుక్రవారం పంచమి కలిసి వస్తే దానిని ఒక పర్వదినంగా భావిస్తారు. ఈ రోజంటే అమ్మవారికి మహాప్రీతి. పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. అయితే ఈ పంచమి తిథి రోజున బీరువా కింద ఈ ఆకును పెట్టండి చాలు, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, అపార ధనయోగం కలుగుతుంది. మీకు ఉండే ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా మర్చిపోకుండా పౌర్ణమి రోజు బీరువా కింద ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వలన మీకు ఎప్పుడూ డబ్బుకు లోటు అనేది రాదు. ధన సమస్యల నుండి బయటపడే అవకాశాలు వస్తాయి. పంచమి తిథికి ఎంతో శక్తి ఉంటుంది కనుక ఈరోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేయండి. అలా చేయటం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పంచమి అనేది చాలా మంచిది. ఈరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. అమ్మవారు అంటే లక్ష్మీదేవి, దుర్గాదేవి, లలితాదేవి, ఇలా అమ్మవారి ఆలయాలు మీకు ఏవి దగ్గరలో ఉంటే ఆ ఆలయానికి వెళ్ళాలి. అలాగే ఈరోజు కనకాధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, పంచమి రోజు బీరువా కింద ఒక ఆకును పెడితే నోట్ల కట్టలు వచ్చి పడతాయి అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. మరి పంచమి తిథి రోజున బీరువా కింద ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో, ధన లాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో, ధనవంతులుగా మారాలని అనుకుంటూ ఉన్నారో వారు పంచమి రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా స్నానం చేసుకుని మంచి ఉతికిన బట్టలను ధరించి ఒక తమలపాకును తీసుకొని బీరువా కింద పెట్టండి. అంటే ఏమీ లేదు, ముందు ఒక తమలపాకును తీసుకొని దాని మీద స్వస్తి గుర్తును వేయండి. పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. ఆ తర్వాత ఆ తమలపాకు మీద కొంచెం గల్లులుప్పును కూడా వేయండి. అంటే ఆకు మీద ఎంత ఉప్పు పడితే అంత ఉప్పును వేయండి. ఉప్పు సముద్రం నుండి పుట్టింది కనుక ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఉప్పును మన కష్టాలను, దరిద్రాలను, సమస్యలను తొలగించే అతీత శక్తులు ఉన్నాయి కనుక ఉప్పును వేయండి. ఆ తర్వాత ఉప్పు మీద ఒక యాలక్కాయను పెట్టండి. ఇలా యాలక్కాయ పెట్టడం వలన ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. ఎందుకంటే మన జీవితాన్ని మార్చేసే శక్తి యాలక్కాయలకు ఉంది కనుక ఒక యాలక్కాయను ఉప్పు మీద పెట్టండి.
చివరిలో చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. ఆ తర్వాత ఆ తమలపాకును జాగ్రత్తగా ఉప్పుతో సహా తీసుకుని వెళ్ళి మీ బీరువా కింద పెట్టండి. ఇలా పెట్టే ముందు ఒక్కసారి బీరువా కింద దుమ్ము కానీ ధూళి కానీ లేకుండా క్లీన్ చేసి పెట్టండి. ఇలా పెట్టిన తమలపాకును వారం రోజుల పాటు అలాగే ఉంచండి. వారం రోజుల తర్వాత ఈ ఆకును తీసి దానిలోని ఉప్పును, యాలక్కాయను, పసుపును, కుంకుమను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ పరిహారాన్ని ఫలితం వచ్చే వరకు కూడా 1కి 2 సార్లు తప్పనిసరిగా ఖచ్చితంగా చేయండి. పంచమి తిథి రోజే చేయాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి, విపరీతంగా ధనం వస్తుంది, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, అపార ధనయోగం కలుగుతుంది. కనుక మీరు కూడా పంచమి తిథి ఉన్న రోజున బీరువా కింద ఈ విధంగా తమలపాకును పెట్టి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. రేపు శుక్రవారం పంచమి తిథి వచ్చిన అద్భుతమైన రోజు. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో ఇది వేసి ఒక దీపం వెలిగిస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. వద్దన్నా ధనం వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారిపోయే అవకాశాలు వస్తాయి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. లక్ష్మీదేవికి దీపమన్నా కూడా ఎంతో ప్రీతి. కనుక ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోయే విధంగా దీపం పెట్టాలి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉన్నది. మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. దీపం వెలుతురును ఇవ్వటమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. ధార్మికమైన కార్యక్రమాలు మనమందరము కూడా చేస్తాము, దీపాలను వెలిగిస్తాము. భారత పురాణ ఇతిహాసాలలోనూ వేద వేదాంగాలలోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిసారిగా చూసే సుగుణం కాంతి. కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తిని దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తపిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తూ ఉంటారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగును ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తపస్సును జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని మన పెద్దలు చెప్పారు, ఆరాధిస్తారు కూడా. దీపం వెలిగించడం సనాతన భారతీయ సంస్కృతి. ఆర్పటం కలుషితమైన దానవ ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగును పంచాలి, కాంతులను పెంచాలి. ఇది వేద మార్గం. దీపం వెలుగుకు సాధనం, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనపడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటివాడే. ఒంటరిగా కనిపించిన సమూహంగా మారితే ప్రపంచాన్ని వెలిగించగల శక్తి ఉన్నవాడు. అంతేకాదు, ఒకే ఒక దీపంతో మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చునని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఏమీ లేదు, పంచమి తిథి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఒక దీపం పెడితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ పంచమి తిథి ఉన్న రోజున ఏమి వేసి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి కనుక ఈరోజు ఆడవారందరూ కూడా తోచిన విధంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 5:30 నుండి 6:30 మధ్యలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెడితే చాలు, ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు, ఈ పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వేయండి. ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయండి. ఆ తర్వాత ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టి, మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడూ కూడా ఏ ప్రమిదలో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోనే ఆకు మీద దీపం పెట్టండి. తరువాత ఈ ప్రమిదలో నువ్వుల నూనెను కానీ లేదా ఆవు నెయ్యిని కానీ పోసి 3 వత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తరువాత ఆ వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. ఈ పంచమి రోజున ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపం వెలిగిస్తే వెలిగించినట్లయితే చాలు, పరిపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా కూడా వెలిగిపోతుంది. మీ కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఎంతో పవిత్రమైన పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 5:30 నుండి 6:30 మధ్యలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.